TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో వాసవి సోదరి సోదరుల అభిమాన కలయిక మరియు ముందస్తు రాఖీ సెలబ్రేషన్స్ డిస్ట్రిక్ట్ ఈవెంట్ బుధవారం అత్యంత ఘనంగా జరిగింది. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో district two one five A Amalapuram governor Enduri Raghava Kumar నిర్వహించిన ఈ కార్యక్రమానికి వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ కార్యదర్శి గార్లపాటి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాసవి సోదరి సోదరుల అభిమాన కలయిక అలాగే ముందస్తు రాఖీ వేడుకలు నిర్వహించడం తనకెంతో సంతోషాన్ని కలిగించిందన్నారు. తనకు అపూర్వ స్వాగతం పలికిన వాసవీయులకు ధన్యవాదాలు తెలిపారు. డిస్ట్రిక్ట్ గవర్నర్గా బాధ్యతలు చేపట్టిన స్వల్పకాలంలోనే క్లబ్ను ప్రగతి పథంలో నడిపిస్తున్న ఎండూరి రాఘవ కుమార్ని అభినందించారు. తదుపరి రాఘవ కుమార్ మాట్లాడుతూ తాను ఏర్పాటు చేసిన రాఖీ పౌర్ణమి వేడుకను విజయవంతం చేసిన వాసవీయులకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ముఖ్య అతిథి శ్రీనివాసుల దంపతులు మరియు వాసవి సోదరులకు రాఖీలు కట్టి స్వీట్లు పంచి నూతన వస్త్రాలను అందించి వేడుకలను నేత్రపర్వంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా అధిక సంఖ్యలో వాసవీయులు పాల్గొన్నారు.
వాసవి క్లబ్ Konaseema.
వారిని స్టేజ్ మీదకి రా తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. మన డిస్ట్రిక్ట్కి రావడం మన అందరి ఆటోమేటిక్గా నా డిస్ట్రిక్ట్ కూడా ముందుకి వారందరూ కూడా రావాల్సిందిగా కోరు. గణపతి బప్ప, గణపతి బప్ప, జై వాసవి.
సుబ్బారావు గారు, కంగ్రాట్స్. ఆ స్వీట్ మీ దగ్గర ఉంచుకోండి.
కేజీఎఫ్ నైట్స్ నిర్వహణలో వాసవీయన్ల దృష్టిలో అనుబంధం ఉంది. రెండు వేల మూడో సంవత్సరం ఉన్న ప్రెసిడెంట్లు ఆ టైంలో వెళ్ళిన వాళ్ళు కూడా చాలా బాగా.
లో కూడా హలోని మర్చిపోయి జై వాసవి అంటే ఈ సంవత్సరం సర్వీస్ అందిస్తున్నారు. అన్ని స్కీమ్స్ సంబంధించినటువంటి ఆ స్కీమ్ యొక్క.
అలాగే ఉందా, నవ్వుతూ ఉందా? ఓకే, కదలద్దు కదలద్దు, నవ్వాలి నవ్వాలి నవ్వాలి.
Thank you very much అండి.
ఇంకొంచెం ఫాస్ట్ గా, అంతసేపు కష్టం, ఫాస్ట్ ఫాస్ట్. పట్టుకోండి, హారతి ఇచ్చారు. ఓకే.
అటువైపు వెళ్ళిపోయింది, ఇటువైపు రావట్లేదు.
ఏ అనుబంధానికైనా సరే రక్షాబంధం.
జై వాసవి, జై జై వాసవి. నేను district V two one five A governor Enduri Raghava కుమారిని మాట్లాడుతున్నాను. నేను గవర్నర్ అయ్యి ఆరు నెలలు అయిందండి. ఆరు నెలల నుంచి కూడా చాలా కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరూ మా ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లు, వాసవియన్స్, డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు మొత్తం అందరూ కూడా నాకు అన్ని విధాల ఎన్నో కోఆపరేషన్స్ ఇస్తున్నారు. వారందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వాసవి సోదరి సోదరుల అభిమాన కలయిక అని చెప్పి రాఖీ సెలబ్రేషన్ ఏర్పాటు చేసుకున్నానండి. దీనికి ప్రతి ఒక్కరు కూడా నాకు ఎంతో ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. ఆ ఎంకరేజ్మెంట్ తోటే ఈవేళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాను.
అలాగే నా మీద అభిమానంతో అందరూ కూడా వచ్చారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సాంప్రదాయబద్ధంగా ఉండాలి అని చెప్పి రాఖీ కట్టి, స్వీట్ తినిపించి, హారతి ఇచ్చి, వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చి, భోజనం పెట్టి, హౌసీలు అవి ఆడించి వాళ్ళని సంతోషంగా ఇంటికి తీసుకెళ్తే నాకు కూడా అంతా మంచి జరుగుతుంది. వీరందరూ నాకు సహాయ సహకారాలు అందిస్తారు అన్న కోరికతోటి నేను ఈ రాఖీ సెలబ్రేషన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నాకు సహకరించిన ప్రతి అన్నదమ్ములకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా లేడీ వాసియన్స్ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకొచ్చి వాళ్ళు కూడా రాఖీలు కట్టి నాతో సహకరించి ఆటపాటలతో ఈవేళ చాలా బాగా ఎంజాయ్ చేయడం జరిగింది. ఇది మా district two one five A తరఫున నేను డిస్ట్రిక్ట్ ఈవెంట్ కండక్ట్ చేయడం జరిగింది. చాలా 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 బాగా జరిగింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. సహకరించిన అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
అమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ ఇరవై ఎనిమిది నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to sixty one percent off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi six K saris, raw mango కడువ saris పై స్పెషల్ ఆఫర్స్. కస్తూరి పట్టు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు సారీస్, ధర్మవరం పట్టు రెండు వేల ఆరు వందల తొంభై ఆరు రూపాయలకి రెండు సారీస్, గంగా పట్టు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి, రా సిల్క్ సారీ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకి రెండు సారీస్. మెన్స్ వేర్ పై thirty to fifty percent discount. Suiting shirtings pi ten percent to twenty nine percent discount. Special offer: linen J D pack one plus one offer. Churidars పై తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కుర్తీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus four offer. Long kurtis పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one. Branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Kids wear పై షరారా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి one plus one. Western tops తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus three offer. Shirts pi one plus two offer. Jeans pi one plus two offer. One gram jewellery, shoe land pi special offer. Chandana Brothers, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.